హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style muchatlu. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి, కనుమ, ముక్కనుమ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. మనకి 2025లో కూడా ఎంటర్ అయిపోయాం మన లేడీస్. ఇంకా మనం ఇంటి దగ్గరే కూర్చో ఉన్నామా, మనకు అసలు సంపాదనే లేదు, నేను ఇంట్లో నుంచే సంపాదించుకోవాలా, నేను ఎర్నింగ్స్ చేసుకోవాలా, 2025 ఇయర్లో నేను ఎర్నింగ్స్ అనేది స్టార్ట్ చేసి నా లైఫ్ గోల్, నాకు నచ్చినటువంటి టూర్కి వెళ్ళాలన్నా, డ్రెస్సెస్ కొనుక్కోవాలన్నా, జ్యువెలరీస్ కొనుక్కోవాలన్నా, లేదా నా పిల్లలకి నేను స్వయంగా సంపాదించి కొని పెట్టాలన్నా, ఇంటి నుంచే నేను ఎలా సంపాదించుకోవాలా, నేను ఎర్నింగ్స్ ఎలా చేసుకోవాలా, ఈవెన్ శారీస్ బిజినెస్ గురించి కానీ చెప్పండి నన్నైతే సిస్టర్స్ అడిగారనమాట. ఇవాళ కొన్ని రకాల workfromhome jobs, కనీసం రోజుకి 500 నుంచి 1000 రూపాయలు సంపాదించేటువంటి మినిమం పెట్టుబడి, మినిమం నాలెడ్జ్ ఉండేటువంటి జాబ్స్ అయితే ఇదే earning ఐడియాస్ అయితే నేను ఇవాళ మీతో షేర్ చేస్తాను. అందులో నెంబర్ 1 వచ్చి బాగా ట్రెండింగ్లో ఉండేటువంటి మన లేడీస్ రిలేటెడ్ జ్యువెలరీస్ గురించి ఇవాళ షేర్ చేస్తాను. గోల్డ్ రేట్ ఏమో ఆకాశాన్ని అంటుతా ఉంది, సిల్వర్ కానీ దగ్గర దగ్గరగా ఉందన్నమాట. సో గోల్డ్ సిల్వర్ పక్కన పెట్టేస్తే రిమైనింగ్ మనము ఒక బంగారు నగ కొంటే, ఈవెన్ ఒక బంగారు నగ వేస్తే 4 గిల్ట్ నగలు పెట్టుకుంటాం, అవునా కదా? అంటే ఎంత ఉండే వాళ్ళైనా లేని వాళ్ళైనా కొంచెం ఆ ఫ్యాషన్ అంటే ఆ యొక్క డ్రెస్ మ్యాచ్ అని, కలర్ కాంబినేషన్ అని, ఇట్లాంటి వాటి కోసమని 1 గ్రామ్ జ్యువెలరీస్ కానీ, బీడ్స్ జ్యువెలరీ కానీ ఇట్లాంటివి ప్రిఫరబుల్గా ప్రిఫర్ చేస్తాం అనమాట. సో ఆ యొక్క కలెక్షన్కి మంచి డిమాండ్ అయితే ఉంది. సో మనం ఇక్కడ ఫోకస్ చేసేది వచ్చి ఆ యొక్క కలెక్షన్ని మనము వీలైతే కుదిరితే మనం ప్రిపేర్ చేయటం. మనం ప్రిపేర్ చేసేది రాదు, మనకు అంత స్కిల్స్ లేదు అంటే రీసేల్ చేయడమైనా బా is nothing but మనకైతే త్రూఅవుట్ విజయవాడ కానీ, విశాఖపట్నం కానీ, మన దగ్గరలో గుంటూరు కానీ, సో 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీస్ మనం ఇక్కడ దాదాపు 500 పెట్టి కొనేటువంటి జ్యువెలరీ ఆడ 30-40 కూడా వస్తూ ఉందంట. సో మనకి యూట్యూబ్లోని నెంబర్ ఆఫ్ వీడియోస్ షేరింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో మనకి 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ వ్యాపారం స్టార్ట్ చేయాలా, అది ఇంటి నుంచే స్టార్ట్ చేయాలి, మినిమం మార్జిన్ పెట్టుకొని అమ్మేయాలా, లేదా రీసేల్ చేసుకోవాలంటే మాత్రము ఒకటి మనము మినిమం అమౌంట్ పెట్టుకొని ఐటమ్స్ తెచ్చుకొని సేల్ చేయటం ఒకటి. రెండొచ్చి రీసేలర్గా మారడమే అనమాట. మన యూట్యూబ్ ఛానల్లోని నెంబర్ ఆఫ్ రీసేలర్స్ అయితే ఉన్నారు. సో వాళ్ళు ఎలా అంటే ఆర్డర్ మీద తెచ్చుకుంటారు, పిక్స్ పెడతారు, ఎవరికైనా నచ్చిందంటే వాళ్ళు ఆ పిక్స్ ద్వారానే ఆర్డర్ పెట్టించి వాళ్ళకి సేల్ చేసి మార్జిన్ అమౌంట్ అయితే తీసుకుంటారనమాట. సో రీసేలింగ్ బిజినెస్ అది 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కావచ్చు, బీడ్స్ జ్యువెలరీ కావచ్చు, బట్టలు కావచ్చు, యాక్సెసరీస్ కావచ్చు, లేడీస్ రిలేటెడ్ ఏ ఐటమ్ అయినా కూడా రీసేలింగ్కి తక్కువ అయితే కాదనమాట. అందులో ఉండేటువంటివి ఈ మీషో రీసేలింగ్ కానీ, తర్వాత వచ్చి అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్ కానీ ఇట్లాంటి అఫిలియేటెడ్ లింక్స్ ద్వారా మనం షేర్ చేయడం కానీ, మనము వాటిని మనం ఒక మెంబర్గా యాడ్ అయిపోయేసి అందులో నుంచి మన యొక్క వాట్సాప్ గ్రూప్స్లో మనం పబ్లిసైజ్ చేసి ఆ ప్రోడక్ట్ నుంచి మార్జిన్ పెట్టుకొని సేల్ చేయడం కానీ, ఇట్లాంటి రీసేలింగ్ వల్ల కూడా మనకి మార్జిన్ అయితే వస్తుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక రియల్ స్టోరీ చెప్తాను. మా ఊర్లో ఒక సిస్టర్ అయితే ఉంది. తను యాక్చువల్గా పనిచేసేది వచ్చి రియల్ ఎస్టేట్ బ్రోకర్గా, అంటే రియల్ ఎస్టేట్ ఏజెంట్గా వర్క్ చేసింది. కానీ తను ఏం చేసిందంటే రియల్ ఎస్టేట్ ఏజెంట్గా వర్క్ చేయడంతో పాటుగా ఇట్లాంటి అఫిలియేటెడ్ లింక్స్ మీషో కానీ ఫ్లిప్కార్ట్ కానీ ఇట్లాంటి వాటికి తన యొక్క లింకుల ద్వారా తను అయితే షేర్ చేస్తుంది అనమాట. తర్వాత వచ్చి బట్టల వ్యాపారం చేస్తుంది. నెక్స్ట్ వచ్చి 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ వ్యాపారం చేస్తుంది. ఫ్యాన్సీ షాప్ ఒకటి రన్ చేస్తుంది. వీటితో పాటుగా తను ఇవన్నీ చేయడంతో పాటుగా తను ఎల్ఐసి ఏజెంట్గా కూడా వర్క్ చేస్తుంది. ఎందుకంటే కమ్యూనికేటెడ్ రిలేటెడ్ ఏదైనా కూడా మనుషులతో ఎప్పుడైతే కమ్యూనికేట్ అవుతుందో తను రూపాయి పెట్టుబడి లేదు. తను ఎల్ఐసి ఏజెంట్గా వర్క్ చేసిన, రియల్ ఎస్టేట్ ఏజెంట్గా వర్క్ చేసిన అక్కడ వచ్చి ఎల్ఐసి యొక్క పాలసీ అనేది సేల్ చేస్తుంది. ఇంకొచ్చి ఫ్లాట్స్ అనేది సేల్ చేస్తుంది. ఈ రెండింటితో పాటుగా మన లేడీస్ వీక్నెస్ అయినటువంటి షాపింగ్ అనేది తను షేర్ చేస్తుంది అనమాట. తనకి నష్టపోయేదైతే ఏం లేదు. జస్ట్ తెలిసిన వాళ్ళంతా వాట్సాప్ గ్రూప్లో లింకప్ చేయటము, తనకి ఉండేటువంటి ఆ యొక్క లింక్స్ అనేటివి షేర్ చేయడం అనమాట. ఎవరు పిక్ చేసి తీసుకున్నా కానీ తనకైతే బిజినెస్ రన్ అవుతుంది, మార్జిన్ అమౌంట్ అయితే వచ్చేసింది. సో బాగా బాగా ట్రెండింగ్ 2025 ఇయర్లో మంచి మార్జిన్, మంచి ఎర్నింగ్స్. రోజుకి 500, 1000 రూపాయలు కాదు, 2000, 3000, 10,000 అయినా మనం చెప్పక్కర్లేదనమాట. కాకపోతే స్టార్టింగ్ కొంచెం టైం తీసుకున్నా కూడా టైం పట్టి ఒక్కసారి క్లిక్ అయ్యామంటే మంచి మార్జిన్ ఇచ్చేటువంటి రీసేలింగ్ బిజినెస్లో ఇవన్నమాట. ఇంకా మన మహిళలు ఎల్ఐసి ఏజెంట్స్కి ఎలా మారగలుగుతున్నారు అంటే మినిమం 10th class qualification ఉండి వాళ్ళకి ఎగ్జామ్ పెడతారండి. ఆ ఏజెంట్ నెంబర్ ఒకటి ఇస్తారనమాట. సో ఆ త్రో వాళ్ళ యొక్క పాలసీస్ ఏమేమి ఉన్నాయి, ఎల్ఐసి అనే కాదండి, పోస్ట్ ఆఫీస్లోనూ ఉంది, నెంబర్ ఆఫ్ ప్రైవేటు ఏజెన్సీస్ అంటే ఇట్లాంటి ఎల్ఐసి పాలసీస్ ఎల్ఐసిలోనే కాకుండా ఎస్బీఐలో కానీ నెంబర్ ఆఫ్ దీంట్లో ఏజెంట్లుగా వర్క్ చేసి వాళ్ళైతే పార్ట్ టైం వర్క్గా చేసి ఆ ఏజెన్సీ అంటే ఆ ఏజెంట్గా వర్క్ చేస్తారు కదా, వాళ్ళు ఒక పాలసీ తీసుకున్నారనుకోండి, ఆ పాలసీ నుంచి కమిషన్ వస్తూనే ఉంటుందన్నమాట. ఈవెన్ మ్యూచువల్ ఫండ్స్ కూడా ఈ యొక్క ఏజెంట్ అనేది వర్తిస్తుంది. ఎందుకంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, నేను once upon a time through agent ద్వారానే మ్యూచువల్ ఫండ్స్ అనేటివి కొనుక్కున్నాను అనమాట. ఇప్పుడు నేను రీసేల్ చేసిన నా యొక్క పాలసీస్ అమ్మేసినా కూడా తన కమిషన్ అయితే పోతానే ఉంది. సో ఇట్లాంటివి రూపాయి పెట్టుబడి అవసరం లేదు, కొంచెం నాలెడ్జ్ ఉండి కొంచెం పబ్లిసిటీ ఇచ్చి దాని గురించి అవగాహన ఉండి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే the best passive income అనొచ్చు, లేదా ఎక్స్ట్రా ఇన్కమ్ ఐడియా అనొచ్చు అనమాట. సో ఇవి కాదు, నేను కొంచెం పెట్టుబడి పెట్టుకుంటాను, నాకు కొంచెం earning కావాలా అంటే బాగా ట్రెండింగ్లో ఉండేది బట్టలు అనమాట. ఎన్ని బట్టలు కొన్నా సరిపోవు మన ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ. ఇప్పుడు బాగా ట్రెండింగ్, ఏ పండుగ వస్తే దాని రిలేటెడ్ బట్టలు కొంటారు. వాటితో పాటుగా రెడీమేడ్ బ్లౌజెస్ బాగా ట్రెండ్ అవుతా ఉంది. సో మనం ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించాలంటేనే 500 600 తీస్తూ ఉన్నారు. ఇంకా వర్క్ బ్లౌజెస్ అట్లాంటివి అనుకోండి ఇంకా ఓ అని ఉంటుంది. కానీ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నది రెడీమేడ్ బ్లౌజెస్ అనమాట. Readymade blouses starting 400, 500, around 200, 300 నుంచి కూడా వచ్చేస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ రెడీమేడ్ బ్లౌజెస్ హవా అనేది ఆల్మోస్ట్ ఆల్ రీసెంట్గా ఎంఎస్ స్టోర్స్ అని మన శ్రీకాళహస్తిలో షాప్ ఓపెన్ చేశారు. ప్రతి ఒక్కటి 100కి 2 బ్లౌజెస్, 200కి 2 బ్లౌజెస్ ఆఫర్ల మీద పెట్టేసి రెడీమేడ్ బ్లౌజెస్ అయితే ఓ అనేసి అని అమ్మేస్తూ ఉన్నారనమాట. సో మన ఇళ్ళ దగ్గర నుంచి కూడా త్రూ అఫిలియేటెడ్ లింక్స్ లేదా వాట్సాప్ ద్వారా కానీ లేదంటే మౌత్ పబ్లిసిటీ ద్వారా కానీ రెడీమేడ్ బ్లౌజెస్ ఫ్రీ సైజ్ తెప్పించేసుకున్నాము అనుకోండి, యాజ్ యూజువల్గా ఏ సైజ్ వాళ్ళని కానీ పర్చేజ్ చేసుకొని ఆర్డర్ చేసుకొని యూస్ చేసుకుంటారనమాట. సో రీజనబుల్గా ప్రైస్ ఉందంటే ఎవరైనా కొనకుండా ఉండరండి. డ్రెస్సెస్కి ఎంత డిమాండ్ ఉందో బ్లౌజెస్ కూడా మంచిగా డిమాండ్ అయితే ఉంది. ఇప్పుడు బాగా ఇంకొకటి వచ్చి రెడీమేడ్ శారీస్ కానీ వచ్చేస్తున్నాయి అబ్బా. సో కొంచెం క్లిక్ అవుతుంది, ట్రై చేస్తామంటే అట్లాంటివి కూడా ప్రయత్నించవచ్చు అనమాట. ఇంకా శారీ ఫ్రీ ఫ్లీటింగ్ కానీ అంటే మనకి ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు ఇట్లాంటివి అనుకోండి, శారీని ఇప్పదీసి దాన్ని రెడీ చేసి కట్టుకునేందుకు టైం ఉండదు. ఫ్రీ ఫ్లీట్ చేసేసి పిన్నిలు పెట్టేస్తుంటారు అనమాట. రెడీగా సెట్ చేసుకొని పిన్నిలు వేసేసుకొని రెడీ అయ్యి వెళ్ళిపోవడము, ఇది ఒకటి అనమాట. ఇంకా బ్రైడల్ మేకప్స్, ఇంకా బ్రైడల్ రిలేటెడ్ మేకప్స్ పెళ్లి కూతురుకనే కాకుండా పెళ్ళిళ్ళల్లో, ఫంక్షన్స్లో ప్రతి ఒక్కళ్ళు బాగా ప్రిఫరబుల్గా ఇష్టపడుతున్నటువంటి ఈ యొక్క మెహందీస్ కావచ్చు, మేకప్స్ కావచ్చు, లేకుంటే ఫేషియల్స్, ఇంకా hair styles, pedicure, manicure, ladies related ఏ యొక్క అంటే వాళ్ళ కేర్ ఏది తీసుకున్నా కూడా కాసులు వర్షమే కురుస్తుందని చెప్పొచ్చు. దీనికోసం చదివేయాల్సిన అవసరం అయితే లేదు. మినిమం నాలెడ్జ్, మాట్లాడే కొంచెము మాట తీరు మంచిగా ఉంటే చాలు, మంచిగా అయితే ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. సో 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కావచ్చు, బీడ్స్ జ్యువెలరీ కావచ్చు, రెజిన్ జ్యువెలరీస్ కావచ్చు, ఈవెన్ థ్రెడ్ జ్యువెలరీస్ కానీ ఒకప్పుడు బాగా అంటే బాగా భూమి లేపినాయి అనమాట. మళ్ళీ రీట్రెండ్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా రాజస్థానీ జ్యువెలరీస్ అని, లక్క గాజులని, మట్టి గాజుల్లో వెరైటీస్ అని, ఇట్లాంటివి ఏవైనా ట్రెండింగ్ తగ్గట్టుగా మనం కనుక అప్డేట్ చేస్తా మనము even in case social media platforms వాడుకుంటా కూడా మనం మంచిగా మార్జిన్ పెట్టుకొని అమ్మేసాము అంటే అన్ని రకాల యాప్స్లోనూ మనమైతే ఇంట్లో నుంచే బిజినెస్ చేసుకోవచ్చు అనమాట. మన యొక్క ప్రోడక్ట్ మార్జిన్ పెట్టుకొని అమ్ముకుంటా ఉన్నామంటే ఇంటి నుంచి కూడా మనం బిజినెస్ చేసుకోవచ్చు. ఎదర్ ఆఫ్లైన్ కావచ్చు, ఆన్లైన్ కావచ్చు. మనము కొంచెం మనసు పెట్టి చేయాలే కానీ సంపాదించేదానికి ఏ మాత్రం వెనకాడక్కర్లేదండి.
మగవాళ్ళు కాదండి, మనమే మగవాళ్ళకి ఇచ్చే పరిస్థితికి వచ్చేటువంటి రోజులు రాబోతున్నాయి అనమాట. ఖచ్చితంగా 2025 ఇయర్లో మనము ఏదో ఒక ప్యాసివ్ ఇన్కమ్ని అయితే క్రియేట్ చేసుకుందాము. ఆల్రెడీ సంపాదిస్తూ ఉండి సంపాదన సాలకపోనివ్వండి, సరిపోనివ్వండి, నాకంటూ ఒక ఇన్కమ్ సోర్స్ కావాలా, నేను పిల్లల్ని చూసుకుంటాను, మా ఇంట్లో పెద్దవాళ్ళని చూసుకుంటాను, నేను సంపాదించాలనుకునే వాళ్ళకి కానీ, లేదు నేను ఇప్పుడే లైఫ్ బిగినర్ని, నేను కొంచెం మంచిగా ఎర్న్ చేసుకోవాలా, గోల్డ్ కొనుక్కోవాలని, ఇంకేదైనా జ్యువెలరీ కొనుక్కోవాలని, లేదంటే మంచిగా ఒక ఇల్లు స్థలమో పొలమో, లేదంటే ఒక ఫ్లాట్ కొనుక్కోవాలను, లేదా మంచి ఎలక్ట్రికల్ ఐటమ్ టీవీ కానీ ఫ్రిడ్జ్ కానీ ఇట్లాంటివి కొనుక్కునే దానికైనా కూడా నేను సంపాదించాలి, అప్పు లేకుండా నేను కొనుక్కోవాలని మన లేడీస్కి ఒక టార్గెట్స్ ఉంటుందన్నమాట. ఆ గోల్ పెట్టుకొని దాని రిలేటెడ్గా కొంచెం స్మార్ట్గా ఆలోచించండి. అంటే కష్టపడే పనులనే కాదు, స్మూత్గా స్మార్ట్గా ఆలోచించి సంపాదించేటువంటి ఎర్నింగ్స్ కూడా నెంబర్ ఆఫ్ ఉన్నాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒక టైలరింగ్ చేసేవాళ్ళు ఒక టైలరింగ్ మీదనే కాకుండా వాళ్ళు ఫాల్స్ అని, జిగ్జాగ్ అని, నెక్స్ట్ వర్కింగ్ బ్లౌజెస్ అని, నెక్స్ట్ వాళ్ళు బ్లౌజెస్ అనే కాకుండా డ్రెస్సెస్ అని, ఇంకా అన్ని అనార్కలి అని అవి ఇవి ఒక్కటి కాకుండా అన్నీ రీమిక్స్ చేసుకుని ఎలా అయితే వాళ్ళు వాళ్ళ యొక్క టైలరింగ్ దీంట్లో డెవలప్ చేసుకుంటా అంటే వాళ్ళ బొటిక్ లాగా రన్ చేస్తున్నారు. యాజ్ నథింగ్ బట్ మనం చేసేటువంటి బిజినెస్లో కూడా వన్ బై వన్ యాడ్ చేసుకుంటా మన సిస్టర్ చేసినట్టు తను ఒక రియల్ ఎస్టేట్ ఏజెంట్గా పనిచేస్తున్న తను చాలా రకాల బిజినెస్లు చేస్తూ ఇంట్లో నుంచే నుండో ఇంటి దగ్గరే షాప్ కూడా పెట్టేసుకుంది అనమాట, ఫ్యాన్సీ షాప్ కూడా. సో అక్కడి నుంచి జస్ట్ ఫోన్ కాల్స్ ద్వారానే తనైతే ఎర్న్ చేస్తూ ఉంటుంది. సో మనమైతే ఏం తక్కువ కాదు, మనం కూడా ఏదో ఒక దాంట్లో ఒక అంటే మనం నిరూపించుకుందాం, మనం కూడా సంపాదించగలము అని, మనం ఒక రూపాయి సంపాదించుకోగలుగుతాము. అట్ the same time మన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ యూట్యూబ్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. సో యూట్యూబ్లో వెంటనే అమౌంట్ వస్తుందని కాదు, మనం చేసేటువంటి బిజినెస్ని మనం ఏమేం పనులు చేస్తున్నాం, మన కంటెంట్ని కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుంటూ వస్తే ఎవరికైనా నచ్చి వాళ్ళు ఫాలో అయ్యి లైక్ చేసి మనకు ఒక మానిటైజేషన్ అయిందంటే ఇందులో కూడా అమౌంట్ అయితే జనరేట్ అయ్యి పడుతూనే ఉంటుంది. వన్స్ మానిటైజేషన్ అయ్యేంత వరకే తర్వాత వచ్చి అమౌంట్ అయితే పడుతూనే ఉంటుందండి. ఖచ్చితంగా ఏదో ఒక earning అయితే 2025 ఇయర్లో స్టార్ట్ చేసేద్దాము. మనకి న్యూ ఇయర్ అయితే స్టార్ట్ అయిపోయింది, సంక్రాంతి కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇయర్ రెజల్యూషన్లో మనం ఫస్ట్ తీసుకోవాల్సిన రెజల్యూషన్ నేను సంపాదించాలా ఇయర్ ఎండింగ్ లోపల అంతో ఇంతో కనీసము ఒకసారి బంగారాన్ని నేను సంపాదించి కొనుక్కోవాలని ఒక గోల్ అయితే పెట్టేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఓకే అండి, బై, నమస్తే.